సంయమనంతో పనిచేస్తూ పాఠాలు చెప్తూ మంచి చెడులు నేర్పాల్సిన బడిపంతులు సంయమనం కోల్పోయి విద్యార్థులను చితకబాదిన ఘటన ఎడపల్లి మండల కేంద్రంలో చోటు చేసుకుంది. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని నయాబాది ప్రాంతంలో గల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న రవీందర్ సంయమనం కోల్పోయి విద్యార్థులను విచక్షణారహితంగా చితకబాదాడు. దాంతో విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల వద్దకు చేరుకొని ఉపాధ్యాయుడితో వాదనకు దిగారు. బాధ్యతతో పనిచేయాల్సిన ఉపాధ్యాయులు బాధ్యతారహితంగా పనిచేయడంపై కాలనీవాసులు మండిపడ్డారు. పిల్లలు అల్లరి చేస్తే తల్లిదండ్రులకు సమాచారం అందించి వారిని గాడిలో పెట్టాల్సింది పోయి తన ఇష్టానుసారంగా పిల్లల వీపులు వాచిపోయేలా కొట్టే హక్కు తనకు ఎవరిచ్చారని తల్లిదండ్రులు నిలదీశారు. ఇలా విచక్షణ కోల్పోయే ఉపాధ్యాయుడు ఎప్పటికైనా ప్రమాదమేనని, ఇలాంటి ఉపాధ్యాయుడిపై ఉన్నతాధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న ఇన్ఛార్జ్ మండల విద్యాశాఖ అధికారి నాగనాథ్ ఘటనపై విచారణ జరిపి నివేదికను జిల్లా అధికారులకు అందిస్తామని అన్నారు.
మీరేమంటే అది వెనక.
ఇప్పుడు భయం పడి స్కూల్కి రాడనుకో, ఏం పరిస్థితి? రేపు భయం పడతాడు, రాడు, ఎట్లా?
सोया नहीं जी, दर्द दे रहा, अंगार पड़ रहा बोल के थोड़ा नहीं तड़पा होने
కబువా ఎప్పుడు జరిగింది?
ये कल हुआ वो।
అంటే ఏం ప్రాబ్లం? ఎన్ని గంటలకు వచ్చింది?
वो बच्चे मार लिए सर, बच्चे मार लिए।
ఏం ప్రాబ్లం లేదు సార్.
उनका काम क्या छुड़ा देने का था, वो बच्चे को छोड़ देंगे, बच्चे को मार दिए बेरहमी से।
अरे उनको भी मारे जी, इधर కూర్చున్నారు సార్.
सुने, वो बच्चों आज ये हमारे बच्चे को मारे, कल के रोज दूसरा बच्चे को मारे तो क्या गारंटी है सर?
वो बच्चा नहीं आया स्कूल आजकल, मारे बोल के वो बच्चा भी नहीं आया।
बोलो, कुछ भी गारंटी नहीं दे सकते।
మీరు పిలిచి వాళ్ళ పేరెంట్స్ చెప్తే అయిపోతుందా? కొట్టుడు ఎందుకు సార్?
కొట్టుడు అవసరం సార్ అంతగానో మరి చెప్పండి.
పిల్లలు పిలిచి పేరెంట్స్ కన్నా వాళ్ళకన్నా చెప్తే అయిపోతుండే.
ऐसा नहीं हो रहा तो फिर नहीं आना सर।
చిన్న పిల్లలు కదా, మళ్ళీ ఇంకోసారి రారు కదా స్కూల్కి.
इन्हों क्या बोल रहे, इन्हों क्या बोल रहे, गुस्से में मारे बोल के बोल रहे।
వీళ్ళు వాళ్ళు కొట్లాడుకున్నారు సార్. అది
ये गुस्सा कहीं को सर, बच्चों पे, ये छोटे छोटे बच्चों पे गुस्सा जरूरी है? उनका तो घर पे निकालना ना सब गुस्सा, बच्चों पे क्या है? ये बच्चे दूसरों के, इनको भी बच्चे होंगे इतना।
వినకుండా
फिर नहीं हो रहा तो चले जाना स्कूल बंद कर लेके, वही नहीं हो रहा मैं अकेला छूं बोल के, सही है ना भाई?
అది అయిపోయింది.
बच्चों को कहीं को मारो खाली पीली।
పిల్లలు కదా, అలాగ ఎలా దెబ్బ పడితే కాని పరిశాన్ ఎందుకు మీకు? వినకుండా.